బేసిక్గా.
హ్మ్.
ఒకటి సర్పంచ్లు అంటారు, ఇప్పటికే ఆల్రెడీ చాలామంది అవతలకి చేరిపోయి ఉన్నారు మన ఎలక్షన్స్ అప్పుడు.
హ్మ్.
చాలా ఏరియాల్లో గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం కూడా మద్దతు బట్టి అటు గెలిచింది బేసిక్గా.
అవును. హ్మ్.
ఇక్కడ jagan దగ్గర అయితే అవ్వదనేసి వాళ్ళ ఉద్దేశం అంతే.
అవును. హ్మ్.
ఇప్పుడు రాజకీయం చెయ్యాలా, ప్రజాసేవ చేయాలి, రెండే. jagan ప్రజాసేవ చేశాడు, చంద్రబాబు రాజకీయం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ అంతే.
అవును. హ్మ్.
కాబట్టి jagan అనేటువంటి వాడు నచ్చకపోవచ్చు, రాజకీయ పార్టీ నాయకుడికి రాజకీయమే చేయాలనిపిస్తుంది.
హ్మ్.
ప్రజల సేవ, ప్రజా సర్వీస్, ఇదిగో ఈ సర్వీస్ చేస్తే ప్రజలకు బాగుపడతారు, ఈ సర్వీస్ చేస్తే ప్రజలకు బాగుపడతారు అనేటటువంటిది దాన్ని రాజకీయ కోణంలో చేయాలనుకుంటాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ రాజకీయం ఎందుకు మధ్యలో, ఇదంతా ఎలక్షన్ అయిపోయాక రాజకీయం ఉండకూడదు, అడ్మినిస్ట్రేటియల్గా ఉండాలనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
jagan విధానాన్ని ఓడించారు కాబట్టి, చంద్రబాబు విధానాన్ని గెలిపించారు కాబట్టి అదే రైట్ అనుకునే వాళ్ళు చంద్రబాబుతో ఉంటారు, jagan నుంచి యువతలకు వస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు అది కరెక్ట్ కాదు, ప్రజలకు అందాల్సిన సేవ, ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి పార్టీలకు అతీతంగానే చోట, అవతల పార్టీ వాళ్ళకి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడైతే పెన్షన్లు ఆపేయడము, లేకపోతే కనుక తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పించుకో అని చెప్పడము, లేకపోతే కనుక మంచినీళ్ళు ఆపేయడం, ఇట్లాంటివి ఏవో జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివన్నీ ఇంతకు ముందు లేదు కదా, ఇప్పుడు జరుగుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయం అంటే కక్ష సాధింపు కాదు అనేటటువంటి ద్వారా వీళ్ళు మాట్లాడగలగాలి.
హ్మ్.
వీళ్ళకు ఉంటే కనుక ఇటు ఉంటారు, అది రాబోయే రోజుల్లో తేలుతుంది.
హ్మ్. తాజాగా జరిగిన కేబినెట్ భేటీలో రెండు కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ఒకటి ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పాత బాబు గారు బయటకు వస్తున్నారా, ఎమ్మెల్యేలు మంత్రులు క్రమశిక్షణ తప్పుతున్నారా, వాళ్ళకు వార్నింగ్లు ఇచ్చారు అనేది ఒకటి.